ప్రసన్నకుమార్ రెడ్డి మాటలకు సభ్య సమాజం సిగ్గుపడుతోంది. 6 సార్లు గెలిచిన మీరు సమస్యలు తీర్చలేక సమస్యలు తీర్చే వారిపైనే ఇంత కక్ష దేనికి? సాల్మాన్పురం కూటమి నాయకులు ఒక మహిళ పట్ల మీరు చేసిన అసభ్యకర వ్యాఖ్యలను యావత్ మగ సమాజం సిగ్గుపడుతోంది. మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి వ్యక్తిత్వం ప్రతి ఒక్కరికి తెలుసని టీడీపీ నాయకుడు రఘురామరెడ్డి ఆరోపించారు. ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో బీజేపీ రూరల్ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో కూటమి నాయకులు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రసన్న చరిత్ర ఎన్ని పుస్తకాలు రాసినా రాసినంత ఉంటుందని ఎద్దేవా చేశారు. అలాంటి వ్యక్తికి ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిని విమర్శించే అర్హత లేదన్నారు. మహిళల పట్ల ఎలా మాట్లాడాలో నేర్చుకోవాలని హితవు పలికారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై వ్యక్తిగత విమర్శలు చేస్తే తాము కూడా ప్రసన్నపై వ్యక్తిగత విమర్శలకు దిగాల్సి వస్తుందని హెచ్చరించారు. అనంతరం మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై ప్రసన్న చేసిన వ్యాఖ్యలు తమను బాధించాయన్నారు. ఇలాంటి వ్యాఖ్యలు విని మగ సమాజాల్లో ఎందుకు పుట్టామని బాధపడాల్సి వస్తుందని తెలిపారు. అనంతరం నాగేంద్ర మాట్లాడుతూ 6 సార్లు గెలిచామని చెప్పుకునే మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి సాల్మాన్పురం గ్రామానికి ఏం చేశారో ఒకసారి గుర్తు చేసుకోవాలన్నారు. సంవత్సరాల తరబడి గ్రామానికి శ్మశానం లేకపోతే ఎన్నిసార్లు ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటి వద్ద పడిగాపులు కాసి సమస్యలు తీసుకువెళ్లినా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించారని మండిపడ్డారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత శ్మశానం సమస్యను ఆమె దృష్టికి తీసుకువెళ్లామన్నారు. ఆనతి కాలంలోనే స్పందించి శ్మశానానికి పరిష్కారం చూపించారని చెప్పారు. అటువంటి ఎమ్మెల్యేపై ఎటువంటి వ్యాఖ్యలు చేయటం మంచి పద్ధతి కాదన్నారు. అనంతరం మహేష్ రెడ్డి మాట్లాడుతూ మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్నను పరామర్శించేందుకు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రావటం సిగ్గుచేటన్నారు. జగన్మోహన్ రెడ్డి రాకను తాము పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని చెప్పారు. ఇప్పటికైనా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని తీరు మార్చుకోవాలన్నారు. ఈ సమావేశంలో కూటమి నాయకులు మల్లు పెంచల్ రెడ్డి, నెల్లూరు వెంకటేశ్వర్ రెడ్డి, అంకితపల్లి రమేష్ రెడ్డి, భూమిరెడ్డి రవిచంద్రారెడ్డి, ఎర్రబల్లి నాగేంద్ర, గంపల నరసయ్య, సన్నపరెడ్డి నాగేశ్వరరెడ్డి, గోపిరెడ్డి రవిశంకర్ రెడ్డి, సన్నపరెడ్డి మహేష్ రెడ్డి, భూమిరెడ్డి రవి మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ మా సాల్మాన్పురం తరఫున, టీడీపీ తరఫున నమస్కారాలు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. సంవత్సర కాలంలో అభివృద్ధి, సంక్షేమము, ప్రజాపాలన తప్ప ఇతర నష్టం, ఆంధ్రప్రదేశ్ నష్టం కలిగించేటువంటి ఎటువంటి సాంప్రదాయాలు, సంస్కృతికి కూటమి ప్రభుత్వానికి లేదు. గత 5 సంవత్సరంలో సంస్కృతిని, సాంప్రదాయాలను తొంగలో తొక్కి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి దాన్ని ప్రశ్నిస్తే వ్యక్తిగత దూషణలకు పోవడం మంచి పద్ధతి కాదు. ఈ సంస్కృతి మారకపోతే భారతదేశంలోని సంస్కృతిని, సాంప్రదాయాలని గౌరవించడం మగ సమాజంలో నేర్చుకోవాలి. స్త్రీ అంటే ఒక మహాశక్తి. అటువంటి స్త్రీని పర్సనల్ విషయాల్లోకి ఎంటర్ అయ్యి అనవసరమైన మాటలు మాట్లాడడం మా సమాజానికే సిగ్గుచేటుగా ఉంది. దీన్ని మేము సాల్మాన్పురం తరఫున, మా కూటమి ప్రభుత్వం తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. కుమారెడ్డి వ్యక్తిత్వం ఈ నియోజకవర్గంలో అందరికీ తెలుసు. సపరేట్గా ఎవ్వరు ఆయన గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే అన్ని పుస్తకాలు రాసినా కూడా రాసినంత ఉంటుంది. ఆయనే ఇంకొక వ్యక్తుల గురించి మాట్లాడేంత అర్హత ఆయనకు లేదు. ఎప్పుడైనా సరే స్త్రీని గౌరవించడం నేర్చుకోమనండి, సమాజాన్ని గుర్తించమనండి, ప్రజా సమస్యల మీద పోరాడమను, దాన్ని ఖండిస్తాం. ఈ వ్యక్తిగత విషయాలకు వస్తే మేము కూడా వ్యక్తిగత విషయాలను లోడాల్సి వస్తుంది. లోడితే నువ్వు నీ చరిత్ర ఏందో అందరికీ తెలుసు. దాన్ని గమనించి రాజకీయాల్లో ఉన్నతంగా ఉండాలనేది మా ఆకాంక్ష. ఇంకొకసారి ఇలాంటి తప్పుడు సంకేతాలు కనుక ఇస్తే సరైన గుణపాఠాలు చెప్తామని కూటమి ప్రభుత్వాలను కోరుకుంటున్నాం.
మాజీ ఎంపీటీసీని ప్రసన్న చేసిన వాక్యాలకి మేము సల్మాన్ ప్రభుత్వం అంతా బాధపడి మగ సమాజం తరఫున క్షమాపణ చెప్తున్నాం. ఇక నుంచైనా ప్రసన్న అనేది మమ్మల్ని కూడా కించపరిచి ముడుపులు తీసుకున్నారు విమర్శించాడు ఎలక్షన్ ముందు మీటింగుల్లో. కానీ అటువంటిని మానుకొని ఇకనైనా మగ సమాజం బాధపడకుండా నువ్వు జాగ్రత్త పడాలని కోరుకుంటున్నాను.
నేను బుచ్చిరెడ్డిపాలెం రూరల్ పార్టీ బీజేపీ మండలాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మొన్నటి రోజున జరిగినటువంటి మేడం మీద అనుచిత వ్యాఖ్యల్లో కూటమి అభ్యర్థి అయినటువంటి మా మేడం మీద చేసిన అనుచిత వ్యాఖ్యల మీద మేము తీవ్రంగా బాధపడుతున్నాము. ఇటువంటి సన్నివేశాలు ఎన్నడూ ఇంకా రిపీట్ కాకుండా చూసుకోవాలని మాజీ ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. విజ్ఞప్తి చేస్తున్నామని కూడా ఎందుకంటున్నామంటే మా సంస్కారం ఇప్పటికి కూడా ఇటువంటి రోజుల్లో ఎప్పటికీ మీరు ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు. ఎందుకంటే మేము మగ సమాజంగా మేము పుట్టుకతో పుట్టి మగ సమాజంలో ఎందుకు పుట్టామా ఇటువంటి మాటలు మాట్లాడే ఇటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి అని మేము బాధపడుతున్నాం. ఎప్పటికీ మీరు ఇంకా ఇంకా కూడా ఎప్పటికీ మాట్లాడకూడదు అనేసి మేము దీన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు నాగేంద్ర అండి. మా సల్మాన్పురం, మేము ఎస్సీ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తిని. ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు మా గ్రామంలో ఉన్నటువంటి, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మగవాళ్ళని కానీ ఆడవాళ్ళని కానీ చాలా బాధిస్తున్నాయి. మేము ఇక్కడికి వచ్చే గత 40 సంవత్సరాలు అయింది. ఇప్పటి వరకు ప్రసన్న కుమార్ రెడ్డి గారు 6 సార్లు ఎమ్మెల్యే గెలిచాను అంటున్నారు. కానీ ఇప్పటి వరకు మా గ్రామంలోకి ఎన్నోసార్లు పర్యటించారు. కానీ మా గ్రామంలో ఉన్నటువంటి రెండు సమస్యలు ముఖ్యమైనవి. ఒకటి శ్మశానం, రెండు వచ్చేసి 40 సంవత్సరాలుగా కాలువగట్టు మీద ఉన్న పేదలకి ఇల్లులు కల్పించమని ఎన్నోసార్లు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి, గడప దగ్గరికి వెళ్ళి వేడుకున్నాం. కానీ వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి స్పందన లేదు. కాబట్టి ఇప్పుడుగా కొత్తగా వచ్చిన అంటే మహిళా ఎమ్మెల్యే అంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దగ్గరికి వాళ్ళ గడప లోపలికి వెళ్ళి మా యొక్క విన్నపాన్ని వినిపించుకున్నాం. వాళ్ళు ఎంతో బాధతో మా యొక్క సమస్యని విని దానికి పరిష్కారం కూడా చూపిస్తున్నారు. కాబట్టి ఇటువంటి మహిళా ఎమ్మెల్యేను మన నియోజకవర్గానికి తొలి మహిళా ఎమ్మెల్యేను అంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ప్రశాంత్ రెడ్డి గారిని ప్రసన్న కుమార్ రెడ్డి ఇలా ఎక్కడ సమాజంలో ఎవరు చెప్పగలని మాట్లాడడం చాలా సిగ్గుసేటు. కాబట్టి ఈ విషయాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎక్కడైనా సరే మాట్లాడేటప్పుడు ఆడవాళ్ళ గురించి కొంచెంగా నలుగురు వినే విధంగా మంచి మాటలు మాట్లాడాలని వాళ్ళ దగ్గర నుంచి మేము ఇక్కడ కోరుకుంటున్నాం.
పేరు మహేష్ రెడ్డి, మా తలవ గ్రామం. ఈ ప్రసన్న కుమార్ రెడ్డి అన్న మాటలకి ఇంట్లో మా ఆడవాళ్ళు కూడా, మా అమ్మ కానీ మా భార్య కానీ ఎట్లా అంటే ఈడు ఎమ్మెల్యేనా మనకు అన్న రీతిలో మాట్లాడుతున్నారంటే మాకు బాధగా ఉంది. ఒకప్పుడు ఆయన వెనక మేము తిరిగాం, అదే మా ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి వస్తుంటే భయపడేవాళ్ళు. ఇప్పుడు ఆయన అంటున్నారు సార్ చాలామంది ఇంట్లో ఆడలు కూడా. ఆయన పరామర్శించడానికి మన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్-సీఎం గారు వస్తున్నారు, ఈ నెల 17 వస్తున్నారని ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి 6 సార్లు 6 సార్లు 5 సార్లు ఎమ్మెల్యేగా చేరిండు. ఏం నేర్చుకున్నాడు? ఏం నేర్చుకున్నాడు ఆయన? సంస్కారం లేదు.
ప్రజాస్వామ్యంలో
ఇంట్లో మన కార్యకర్తలు చేసిన గొడవ కూడా వాళ్ళ అమ్మగారు చెప్పి గమ్మ వెళ్ళిపోయారు, లేకుంటే వీళ్ళు కూడా వేసేవాళ్ళు. అవునా కదా? దీన్ని బట్టి మీరు కూడా గమనించి మేడం ప్రశాంత్ గారు, ప్రసన్న కుమార్ వస్తే మాత్రం, ఎమ్మెల్యే వస్తే మాత్రం, జగన్మోహన్ రెడ్డి వస్తే మాత్రం మేము ఆహ్వానించము.
సర్లే.